कैसा चल रहा है?
ऑटो तो नहीं चल रहा है साहब, फ्री बस रही जब से तो पूरा बेकार हो गया।
हम्म हम्म
केसीआर साहब है जब भी हुकूमत अच्छी थी, अब ये फ्री बस करी जब से तो कारोबार तो नहीं है।
हम्म रेवंत रेड्डी साहब बारह हजार देते बोले सालाना, दे रहे हैं काट नहीं दे रहे हैं।
नहीं दे रहे भाई, नहीं भी कुछ भी नहीं दे रहे ना भाई नो।
ये विनोद साहब खड़े हैं एमपी के वाले, कार का निशान है।
जी
अगर एमपी साहब जीते तो केसीआर साहब को ताकत नहीं
हाँ, इनको डालना है, इनको डालना है, कभी भी हो तो भी इनको डाल दे, केसीआर साहब को डाल दे।
है। మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేసింది. ఇందులో భాగంగా కా ఆటో సోదరులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు అలుకు లేదు, పలుకు లేదు. వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. ఎందుకంటే ఫ్రీ బస్ చేసినప్పుడు వీళ్ళకు గిరాకులు లేవు, డబ్బులు లేవు, కష్టాలలో వీళ్ళు జీవిస్తున్నారు. బస్సులో కూడా లేడీస్ కొట్ కొట్లాడుకుంటున్నారు, మనం చూస్తున్నాం. తగినంత బస్సులు లేవు. ఆటో సోదరులకు ఖచ్చితంగా నెలకు ఒక ఐదు వేలు పదివేలు అయినా ఇస్తే వాళ్లకు వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఆటో సోదరులు తన జీవన వృత్తితో సహా సోషల్ సర్వీస్ కూడా చేస్తారు. దాదాపు ఎంప్లాయ్ పిల్లలకు వాళ్ళు స్కూళ్ళకి ఇసి పెడతారు. ఎంప్లాయ్ పిల్లలకు తీసుకుపోయి స్కూళ్ళకి ఇసి పెడతారు. అంటే ఎంప్లాయ్ డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్ పోయే ఆస్కారం దొరుకుతుంది. పెద్ద పెద్ద బిజినెస్ చేసుకుంటున్నారు కూడా పోతారు, బిజినెస్ కూడా నడుతుంది. కానీ పిల్లలకి స్కూల్ తీసుకెళ్ళాలంటే ఆటోనే ఖచ్చితంగా కావాలి. ఇది ఒక సివిల్ సివిల్ సర్వీ సర్వీస్లోనే వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకి ఆదుకోవాలని మనం ఒక్కోసారి కోరుకుంటున్నాం. లేకుంటే కాంగ్రెస్కి ఈసారి ఖచ్చితంగా ఓట్లు పడయి, నమ్ముతలేరు. వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ అబద్ధమనే జనాలలో
పడాయి పడాయి ఓట్లయితే పడాయి, కాంగ్రెస్ అయితే ఓట్లు అయితే పడాయి అన్న.
వాగ్దానాలు మొత్తం అబద్ధాలు చేసిన వాగ్దానాలు ఉన్నాయి. వ్యతిరేకత ఏర్పడింది మొత్తం కంప్లీట్గా. మరొకసారి కేసీఆర్ గారికి మనం బల్లగిద్దాం. కేసీఆర్ గారి గుర్తుకు కారు గుర్తుకు ఓటేద్దాం. వినోద్ కుమార్ గారు ఒక మేధావి, ఈ ఆటో సమస్యల మీద కూడా ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తి, ఏదో ఒక చేస్తారు. కాబట్టి మరొకసారి కారు గుర్తు ఓటేయాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ.